హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ నవ్వుకుంటూ, నాకు తెలుసు సత్యగారు, నా ఫింగర్ ప్రింట్ ద్వారా మీరు బయోడేటా తెలుసుకోవాలనుకున్నారు, అందుకేగా ముందు జాగ్రత్త పడ్డాను. మీరు మాట్లాడే తీరుని బట్టి, మీ బిహేవియర్ని బట్టి చూస్తుంటే అర్థమవుతుంది మీరు పోలీస్ ఆఫీసర్ అని. నా గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, నాకు బాగా తెలుసు. నేనెలా దొరుకుతానని అనుకున్నారు? ఇప్పుడేమో నా జానుకు డౌట్ వచ్చేలా చేశారు. నా ఇంటి పేరును కూడా బయట పెట్టారు. ఇప్పుడు నా జానుకు ఏం చెప్పాలి? జానుకు నా మీద డౌట్ వచ్చింది. ఏదో అలాగా మేనేజ్ చేసి ఇక జానును సంతోషపరచాలి. లేకపోతే దాని గురించి ఆలోచిస్తూ చివరికి సత్యగారి దగ్గరికి కూడా వెళ్తుంది. సత్య, చిన్న పార్టీ అని చెప్పి జానుకు డౌట్ వచ్చేలా చేసావు కదా, ఇక నువ్వేమో ఎవిడెన్స్ దొరికాయని చాలా సంతోషపడిపోతున్నావు పాపం అనుకుంటూ ఇక జయనందన్ స్నానం చేసి బయటికి రాగానే ఇక జాను వెంటనే, సార్ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి జాను, దేని గురించి? ఇంటి పేరు గురించే కదా, నాకు తెలుసు. కానీ సార్ మన ఇద్దరి మధ్య ఏ దాపరికం ఉండదు, ఏ విషయమైనా ఓపెన్గా చెప్పాలి కదా సార్. మరి ఎందుకు సార్ నా దగ్గర ఇంటి పేరును దాచారు? అంటే మీరు అనాథ కాదు కదా సార్? అనాథైతే ఇంటి పేరు ఎందుకుంటుంది సార్ అని జాను అనేసరికి జయనందన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును జాను, నువ్వు చెప్పేది కూడా నిజమే, నేను అనాథని కాదు, నాకు ఇంటి పేరు కూడా ఉంది. చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. ఇక నేను దిక్కుముక్కు లేకుండా ఉండేవాణ్ణి, ఎవరు నన్ను పట్టించుకునే వాళ్ళే కాదు. అందుకే నా ఇంటి పేరునే నేనే తీయించుకున్నాను. ఇక జాను వెంటనే, సార్ ఇంత చిన్న విషయానికి మీరలా ఇంటి పేరుని తీయించుకోవడం ఏంటి సార్? ఇప్పుడు చెప్తున్నాను సార్ వినండి, మీరేం అనాథ కాదు. మీకు భార్యగా నేనున్నాను, ఒక అక్కగా ఉంటాను, ఒక తల్లిగా ఉంటాను, ఒక తండ్రిగా ఉంటాను, అన్ని విధాలా నేనుంటాను సార్. మీరు ఎందుకు టెన్షన్ పడిపోతున్నారు? మీరు ఇంకోసారి బాధపడకండి. Janu, love you Janu. Love you too sir. Janu, నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి సార్ మళ్ళీ నా సర్ప్రైజ్? అవును జాను, ఒకసారి బయటికి రా. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్. ఈ బ్యూటిఫుల్ హ్యాపీ కోసమే ఇదంతా జాను. ఈరోజు మాత్రం నువ్వు నాకు తినిపించు, నేను నీకు తినిపిస్తాను. ఓకే సార్, డెఫినెట్లీ అనుకుంటూ ఇక జాను జయనందన్కి గోరు ముద్దలు పెడుతుండగా ఇటు ఏమో లక్ష్మి కొత్త ఆవకాయ పెట్టడంతో ఇక అందరికీ గోరు ముద్దలు పెడుతుండగా, తులసి తీసుకో, జాను ఇదిగో. జాను లేదు కదా, మర్చిపోయాను. అయినా జాను అల్లుడితో చాలా సంతోషంగా ఉంది. మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది కదా, జానును మర్చిపోలేకపోతున్నానండి.
ఇక తులసి వెంటనే, అమ్మా ఎందుకు బాధపడుతున్నావు? నీకు జాను గుర్తుకు వస్తుంది కదా, ఇప్పుడే ఫోన్ చేస్తాను, జానుతో మాట్లాడమ్మా. ఇటు ఏమో జాను ఇక జయనందన్కి గోరుముద్దలు పెడుతుండగా ఇంతలో తులసి ఫోన్ చేయడంతో అయ్యో మా అక్క కాల్ చేస్తుంది అనుకుంటూ ఇక జయనందన్కి గోరుముద్ద పెట్టకుండా ఇక తులసితో మాట్లాడడం చూసి జయనందన్ ఒక్కసారిగా కోపగించుకుంటాడు. ఇక జాను వెంటనే, ఏంటక్క ఏం చేస్తున్నారు అంటే మీరందరూ కలిసి తింటున్నారు కదా? అవును జాను, కొత్త ఆవకాయతో. నేను కూడా మిస్ అవుతున్నాను ఆవకాయతో, ఇక మా ఆయనతో నేను తింటాను. ఇది విని జయనందన్ సహించలేక ఇక మౌనంగా ఉండిపోతాడు. ఇక జాను వెంటనే, సార్ అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నేనేమో పిచ్చి వాళ్ళ నీకు సర్ప్రైజ్ ఇస్తుంటే నాకంటే నీకు అమ్మ వాళ్ళు ముఖ్యమైపోయారా? నీకోసం ఇంత చేస్తున్నాను కానీ నా గురించి పట్టించుకోవట్లేదు అని జయనందన్ తనలో తాను అనుకుంటాడు. ఇక జాను వెంటనే, ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు? ఏం లేదు జాను అనుకుంటూ ఇక జయనందన్ రూమ్లోకి వెళ్ళగానే ఇటు ఏమో సత్య చాలా సంతోషపడుతూ, జయనందన్ ఇక నీ ఫింగర్ ప్రింట్ ద్వారా నీ బయోడేటా మొత్తం తెలుసుకుంటాను, ఇక నువ్వు జైలుకు వెళ్ళాల్సిందే, జానును ఈసారైనా కాపాడాలి అనుకుంటూ సత్య ఇక ల్యాబ్కి పంపించగానే ఇక జయనందన్ ఫింగర్ ప్రింట్స్ లేకపోవడంతో సత్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ జయనందన్ గాడు ఫింగర్ ప్రింట్స్ పడకుండా బాగానే స్కెచ్ చేశాడు. జయనందన్ ఇప్పుడు తప్పించుకుంటున్నావని మురిసిపోకు, ఎలాగైనా సరే నిన్ను పట్టుకుంటాను. నువ్వు ఎంతమంది అమ్మాయిల జీవితాల్ని ఆడుకున్నావో, ఎంతమందిని హత్య చేశావో నాకు బాగా తెలుసు. కానీ నీ గురించి అన్నీ తెలుసు కూడా నేనేం చేయలేకపోతున్నాను. ఒక్క ఎవిడెన్స్ దొరికినా పర్లేదు వాణ్ణి జైల్లో వేయడానికి అనుకుంటూ సత్య టెన్షన్ పడుతుంటే ఇక రాజేష్ వెంటనే, ఏంటి మేడం ఎందుకు టెన్షన్ పడిపోతున్నారు? ఏం చెప్పాలి రాజేష్, వాడు ఎంత మూర్ఖుడో నీకు తెలీదు. వాడికి చిన్న డౌట్ వచ్చిందంటే ఇక ఆ అమ్మాయిని కూడా ఇంట్లోనే బంధిస్తాడు. ఇలా ఎంతోమంది జీవితాలతో ఆడుకున్నాడు ఆ సైకోగాడు జయనందన్. అలాంటి వాడు భూమి మీద ఉండకూడదు రాజేష్, అది నా బాధ. మేడం మీరేం టెన్షన్ పడకండి, ఎలాగైనా సరే వాడి గురించి ఏదో ఒక రోజైనా మనకు తెలిసిపోతుంది. ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి రాజేష్? మేడం మనకు కూడా ఏదో ఒక రోజు టైం వస్తుంది, మీరేం టెన్షన్ పెట్టుకోకండి మేడం. జయనందన్ ఎప్పుడు తప్పించుకున్నావని మురిసిపోకు, ఏదో ఒక రోజు నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు నీ అంత చూస్తాను అని సత్య మనసులో అనుకుంటుంది. ఇటు ఏమో నరేష్ సంతోషపడుతూ, నాకు తులసిని చూడాలనిపిస్తుంది, తులసిని చూసినప్పుడల్లా ఎప్పుడెప్పుడు పెళ్ళైతే ఎప్పుడు శోభనం జరుపుకోవాలా అనిపిస్తుంది. నేను ఎంతోమంది అమ్మాయిల్ని దుబాయ్కి పంపించాను, కానీ వాళ్ళంతగా నచ్చలేదు. కానీ ఈ తులసి ఎంత బాగుంది చూడ్డానికి. తులసి ఇంకా ఎన్ని రోజులు నీకు దూరంగా ఉండాలి, నా వల్ల కావట్లేదు అనుకుంటూ నరేష్ ఇక తులసి దగ్గరికి వచ్చి, తులసి గారు మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటి నరేష్ గారు, దేని గురించి? అంటే అది తులసి గారు, మనం మూవీకి వెళ్దామా? అంటే మనిద్దరం కాబోయే భార్యాభర్తలం కదా. ఇప్పుడు కాస్త బయటికి వెళ్తే ఇలా మూవీ చూసినా కానీ మనకు మ్యారేజ్ అయ్యే తర్వాత మనం పెళ్ళి కాకముందుకు ఈ మూవీ చూసామని సంబరపడిపోతాం కదా తులసి గారు. ఇక ఖుషి మాట్లాడుతూ, మేము ఎక్కడికి రామంకుల్, అయినా రావాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే డౌట్ అనిపిస్తుంది అంకుల్. ఏంటి ఖుషి పాప అలా అంటున్నావు? ఏమో అంకుల్, మిమ్మల్ని చూస్తుంటే పెద్ద దొంగలా అనిపిస్తున్నారు. ఇది విని నరేష్ మనసులో, అమ్మో ఈ ఖుషి బాగా తెలివైందనుకుంటా, బాగానే పసిగట్టింది. ఇక తులసి వెంటనే, ఖుషి ఏం మాట్లాడుతున్నావు? అలా అనడం తప్పు కదా, నరేష్ గారు ఎంత బాధపడ్డారు, అంకుల్కి సారీ చెప్పు. కానీ తులసి అమ్మ, నాకెందుకో అంకుల్కి సారీ చెప్పాలని లేదు. ఖుషి సారీ చెప్పమని చెప్తున్నాను కదా, సారీ చెప్పు. Uncle sorry uncle. అయ్యో ఖుషి పాప, నాకెందుకు సారీ చెప్తున్నా? నేను కాబోయే డాడీని కదా, డాడీనే అన్నావు కదా. ఇక ఖుషి వెంటనే, నేను ఎప్పటికీ నిన్ను డాడీ అని పిలవను, అంకుల్ అనే పిలుస్తాను. ఇక నరేష్ మనసులో, ఎలాగైనా సరే తులసి గారిని మూవీకి తీసుకెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో లక్ష్మి వచ్చి, అయ్యో బాబు ఎందుకు నిల్చొని మాట్లాడుతున్నారు, కూర్చోండి బాబు. అమ్మ తులసి, అల్లుడు గారికి కాఫీ ఇవ్వు. సరే అమ్మా, ఇప్పుడే తీసుకుని వస్తాను. అంటే ఆంటీ మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి బాబు, ఏ విషయం గురించి? అంటే అది ఆంటీ, తులసి గారిని మూవీకి తీసుకెళ్ళాలని ఉంది, అందుకే మీ పర్మిషన్ అడిగి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. అయ్యో బాబు, దీనికి ఇంతలా అడగాలనా? వెళ్ళండి బాబు. ఇది విని నరేష్ చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? నరేష్ నిజస్వరూపమైన తులసికి తెలిసిపోతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.